అందరికీ నమస్కారం. ఈ రోజున 10 సంవత్సరాలు శాసనసభ్యుడిగా పనిచేసి కనీసం శాసనసభ నిబంధనలు కూడా తెలియని ఒక వ్యక్తి ఈ రోజున మాట్లాడుతూ ఉన్నాడు. ఇంటిగ్రేటెడ్ గ్రీన్ ఎనర్జీ విధానం పాలసీ మార్చాలి, రియల్ టైం అనే వర్డ్ని మార్పు చేయాలి అని చెప్పి, దీనివలన పారిశ్రామికవేత్తలకి నష్టం జరుగుతుందని చెప్పి మన శాసనసభ్యులు వసంత వెంకటకృష్ణ ప్రసాద్ గారు చర్చలో భాగంగా అసెంబ్లీలో మాట్లాడటం జరిగింది. కనీసం అసెంబ్లీ నిబంధనలు కూడా తెలియని వ్యక్తి ఈరోజు కృష్ణప్రసాద్ గారిని విమర్శిస్తూ ఉన్నాడు. చర్చికి క్వశ్చన్కి తేడా తెలియని వ్యక్తి ఈ రోజున 10 సంవత్సరాలు శాసనసభ్యుడిగా, ఆ 10 సంవత్సరాల్లో 2.5 సంవత్సరాలు మంత్రిగా పనిచేశావు. అరే బాబు రమేష్, నిన్ను ఒకటే అడుగుతా ఉన్నా, నువ్వు 10 సంవత్సరాలు శాసనసభ్యుడిగా అసెంబ్లీలో కనీసం అసెంబ్లీ నిబంధనలు కూడా తెలియకుండా ఏ విధంగా శాసనసభ్యుడిగా పనిచేసావురా, మంత్రిగా పనిచేసావురా అని అడుగుతా ఉన్నా. చర్చలో భాగంగా ఏదైతే పారిశ్రామికవేత్తలకి ఈ రియల్ టైం అనే నిబంధనని మార్చాలి, దీనివలన రాష్ట్రంలో ఉన్న పారిశ్రామికవేత్తలకి నష్టం జరుగుతూ ఉంది అని చర్చలో భాగంగా మన శాసనసభ్యులు కృష్ణప్రసాద్ గారు మాట్లాడితే ఈ జోగి రమేష్ మాట్లాడుతూ ఉన్నాడు. అసెంబ్లీలో నియోజకవర్గంలో పెద్ద సమస్య ఉంది, ఈ బూడిద సమస్య మాట్లాడకుండా ఆయన కూడా నువ్వు కూడా పారిశ్రామికవేత్తవు కాబట్టి నీ అవసరాల కోసం మాట్లాడారని చెప్తా ఉన్నావు. ఆయన కూడా ఒక పారిశ్రామికవేత్త కాబట్టి ఈ రియల్ టైంలో ఒక ఈ పారిశ్రామికవేత్తలకు జరిగిన నష్టాన్ని, జరగబోయే నష్టాన్ని చర్చలో మాట్లాడటం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క జోగి రమేష్ మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన సొంత ప్రయోజనాల కోసం అసెంబ్లీలో మాట్లాడేదే తప్ప నియోజకవర్గంలో ఈ ఫ్లైయాష్ మీద మాట్లాడలేదు అని చెప్పి. జోగి రమేష్, నువ్వు 10 సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఎక్కడ నీకు డబ్బులు మూట కట్టుకోవడానికి, అవసరాలు తీర్చుకోవడానికి ఈ 10 సంవత్సరాల టైంని నీకు దానికే ఉపయోగించావు తప్ప నీ అవినీతికి నువ్వు ఎక్కడైతే ఈ అవినీతి చేయటానికి ఎవరిని ఉపయోగించుకోవాలో వాళ్ళని ఉపయోగించడానికి నీ టైంని కేటాయించావు తప్ప కనీసం ఆ అసెంబ్లీ నిబంధనలు కూడా తెలుసుకోకుండా 10 సంవత్సరాలు శాసనసభ్యుడిగా పనిచేసావు. ఎమ్మెల్యే గారు ఆల్రెడీ ఏదైతే ఈ యొక్క విటిపిఎస్ ఫ్లయాష్ మీద అసెంబ్లీకి 15 రోజులు ముందుగానే ఈ క్వశ్చన్ పంపించటం, ఆ యొక్క క్వశ్చన్ రేపు సోమవారం దాని మీద చర్చ జరగబోతా ఉంది.
ఏదైతే కాలుష్యం, విద్యుత్ కాలుష్యం, తీర్మానం కనీసం ప్రస్తావన లేకుండా చూస్తున్నారని వైసీపీ ప్రధాన ఆరోపణ. దీనికి సంబంధించి ఎందుకని
దీనికి సంబంధించినది ఆధారాలతో సహా మీకు నిరూపిస్తా ఉన్నా. ఇది అసెంబ్లీ నుంచి వచ్చిన పేపర్. దీంట్లో ఎమ్మెల్యే గారు క్వశ్చన్ పంపించటం, ఆ క్వశ్చన్ రేపు సోమవారం చర్చకి రాబోతా ఉంది. ఈ క్వశ్చన్కి చర్చికి కూడా తేడా తెలియని వాడివి నువ్వు ఎమ్మెల్యేగా ఎట్లా పనిచేసావు? 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా, ఈ 10 సంవత్సరాల్లో 2.5 సంవత్సరాలు మంత్రిగా కూడా పనిచేసావు. ఇది అసెంబ్లీ నుంచి వచ్చిన పేపర్
ఇంకొక ప్రధానంగా
కూడా తెలియకుండా నువ్వు ఏ విధంగా శాసనసభ్యుడిగా పనిచేసావు అని చెప్పి ఈ జోగి రమేష్ని అడుగుతా ఉన్నా.
అదేవిధంగా నూజివీడు వెళ్ళడం రోడ్డు, అరే సోయిలేని ఎదవా, నిన్ను ఒకటే అడుగుతా ఉన్నా, 10 సంవత్సరాలు శాసనసభ్యుడిగా పనిచేసావు, కనీసం నియోజకవర్గంలో నూజివీడు వెళ్ళడం రోడ్డు టెండర్ అయింది, ఆ యొక్క రోడ్డుని నిన్న శంకుస్థాపన చేయడం కూడా జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా బుడమేరు గురించి మాట్లాడావు. బుడమేరు ముప్పు వలన ఎక్కడైతే ఈ యొక్క కట్టలో తెగి నష్టం జరిగిందో ఆ యొక్క వర్కులన్నింటిని కూడా టెండర్లు పిలవటం, ఆ వర్కులన్నింటిని కూడా కంప్లీట్ చేయడం జరిగింది. నీకు సోయి లేకుండా నువ్వేదో రాజకీయ మనవడు కోసం, నీ యొక్క రాజకీయ ఉనికి కోసం నువ్వు నోటికి వచ్చింది మాట్లాడుతూ ఉన్నావు. ఇకనైనా 10 సంవత్సరాలు శాసనసభ్యుడిగా మంత్రిగా పనిచేసే సోయలేని వాడా వాస్తవాలు తెలుసుకొని మాట్లాడు. చర్చకి క్వశ్చన్కి కూడా నీకు తేడా తెలీదు. ఇలాంటి వాడివి 10 సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఏ విధంగా పనిచేసావని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. నువ్వు ఏవైతే ఈ రోజున మాట్లాడావో అవన్నీ కూడా అవాస్తవాలు. నీ యొక్క రాజకీయ మనుగడ కోసం ఏదో విధంగా నీ యొక్క ఎమ్మెల్యే గారి మీద ఒక బురద చల్లాలి, ఆయనకి ఏదో విధంగా ఈ యొక్క అవినీతి మార్కులు అంటియాలని ప్రయత్నం చేస్తూ ఉన్నావు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మైలవరం నియోజకవర్గ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. నీ యొక్క చీప్ ట్రిక్స్ని, నీ యొక్క ఎత్తుగడల్ని ఈ మైలవరం నియోజకవర్గ ప్రజలు విజ్ఞత కలిగిన వాళ్ళు, నువ్వు చేసే ఎత్తుగడల్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.